హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే రెడ్మెంట్ చీర రెడీ చేసిన ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చిన్న ఫిల్ట్ పెట్టిన, వన్ అండ్ హాఫ్ తీసుకొని ఫస్ట్ ఫిల్ట్ పెట్టిన ఫ్రెండ్స్. చూడండి ఇట్లా పట్టి చేసిన తర్వాత ఇక్కడ కుచ్చులు పోసిన ఫ్రెండ్స్. చూడండి కుచ్చులు, ఇది కొంగు ఫ్రెండ్స్, ఇది కొంగుకు తీసేసిన. చూడండి చీరతోని రెడ్మెంట్ చీర తయారు చేసిన ఫ్రెండ్స్. చూడండి నేను కట్టుకొని చూపిస్తా. ఇక్కడ ఫిల్ట్ పెట్టిన ఫ్రెండ్స్, ఇది ఉక్కుంటుంది, మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చాలా త్వరగా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్ సారీ, రెడ్మెంట్ సారీ. చూడండి ఎంత విజిగా కట్టుకోవచ్చో సారీని. చూడండి ఫ్రెండ్స్, నీకు నచ్చిందా? ఐదు నిమిషాల్లో సారీ కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు రెడీమేడ్ సారీస్ ఎక్కువ వస్తున్నాయి. నేనైతే చీర తెచ్చిస్తే రెడీ చేసిన ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.